ఓం గం గణపతయే నమః. ఓం బుధగ్రహాయ నమః. హరి ఓం. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. ఓం హయగ్రీవాయ నమః. ఓం ప్రియంగుకలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ఓం బుధగ్రహదేవతాయై నమో నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. ఈ యొక్క భూలోకంలో మానవులందరూ కూడా శిరస్సులో అంతర్గతంగా అంతర్లీనమై ఉన్నటువంటి ప్రకాశవంతంగా ప్రతి జీవిలో చైతన్యత్వాన్ని కలుగజేసేటటువంటి బుద్ధి ప్రకాశిత అయినటువంటి ఆ దానికి అధిపతి అంటే బుధు బుద్ధి వికసిస్తే కానీ మనం అనుకున్నటువంటి ప్రతి కార్యంలో కానీ మనం మాట్లాడే ప్రతి మాట అవతల వాళ్ళకి సరిగ్గా అర్థం చేసుకునే పద్ధతి కానివ్వండి, అవతల వాళ్ళు మళ్ళీ మాట్లాడితే మనకి శ్రవణ శక్తి కలిగేటటువంటి శక్తిని ప్రసాదించేటటువంటి వాడు ఈ యొక్క నవగ్రహాలలో బుధగ్రహం. ఈయన మనకి రవికి చాలా దగ్గరలో ఉండి చాలా శక్తిని, రవి యొక్క శక్తి అంతా కూడా ఎక్కువగా ఆకర్షించేటటువంటి వాడు బుధుడు. ఎప్పుడు కూడా రవికి చాలా దగ్గర డిస్టెన్స్లో ముందు వెనకలోనే ఉంటాడు ఈయన. ఈయన ఒక్క గ్రహమే, కానీ ఈయనకి మూఢత్వం అనేటటువంటిది ఉండదు. మరి ఈ బుధుడు జాతక చక్రరీత్యా వైద్య జ్యోతిష్య శాస్త్రరీత్యా వాత పిత్త శ్లేష్మ ఈ త్రిగుణాత్మిక దోషాలని కూడా సరిసమానంగా ఇవ్వగలిగినటువంటి వాడు బుధుడు. అట్లాగే మన శరీరంలో నఖశిఖ పర్యంతం ప్రతి అవయవము పనిచేయాలన్నా, రక్త ప్రసరణ జరగాలన్నా, మనలో పంచేంద్రియాలు తటస్థంగా లేకుండా ఒక పద్ధతిలో అవి కరెక్ట్గా పనిచేసి మనకి కావలసినటువంటి దాన్ని ఆస్వాదించాలన్నా, అవతల వాళ్ళకి సహాయం చేయాలన్నా కూడా ఈ యొక్క బుధగ్రహానికి సంబంధించినటువంటి నరాలు, నరాలకి ముఖ్యమైనటువంటి గ్రహం బుధుడు. కాబట్టి ఈ బుధుడు ఇంకా ట్రాన్స్పోర్ట్కి సంబంధించినటువంటి వాడు, అట్లాగే విద్యలో విద్యకి సంబంధించినటువంటి వాడు, ముఖ్యంగా గణిత శాస్త్రానికి జ్యోతిష్య శాస్త్రానికి సంబంధించినటువంటి వాడు ఈ బుధగ్రహం. మరి ఈ బుధగ్రహము మన యొక్క ద్వాదశ రాశుల్లో ముఖ్యంగా కర్కాటక రాశిలో ఉన్నటువంటి ఆశ్లేష నక్షత్రము, అట్లాగే జలరాశి అయినటువంటి వృశ్చిక రాశిలో మరి ఆయన జ్యేష్ఠ నక్షత్రంగాను, మళ్ళీ జలరాశి అయినటువంటి మీనరాశిలో రేవతి నక్షత్రం, ఈ మూడు నక్షత్రాలకి అధిపతి బుధుడు. అట్లాగే మేషరాశి నుంచి మూడో రాశి అయినటువంటి మిథున రాశికి, ఆరో రాశి అయినటువంటి కన్యా రాశికి కూడా, అంటే వ్యాపార క్రయ విక్రయాదులని సూచించేటటువంటి, అట్లాగే ఆ బంధువులని, ఆ ఇరుగు పొరుగు వాళ్ళని, సహాయ సహకారాలని, అట్లాగే శత్రు రోగ రుణస్థానాలని, ఆంతరంగికంగా కుటుంబంలో తల్లి తరపు కానీ తండ్రి తరపు కానీ బంధువులు అంటే మేనకోడళ్ళు కావచ్చు, మేనమామలు కావచ్చు, మేనత్తలు కావచ్చు, బావమరుదులు కావచ్చు, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి బాంధవ్య బాంధవ్యానికి సంబంధించినటువంటి బంధువులను సూచించేటటువంటి గ్రహం ఈ బుధగ్రహం. మరి ఈ బుధగ్రహం మామూలుగా ప్రతి నెలా కూడా ఒక ముప్పై రోజులకు ఒకసారి ప్రతి రాశిని కూడా సంచరిస్తూ ఉంటుంది. కానీ ఈ సంవత్సరంలో ఈ నెలన్నర కాలంలో దాదాపుగా అతిచారాన్ని గ్రహించి ఆ బుధగ్రహం మూడు రాశులు మారింది. ముఖ్యంగా ఇప్పుడు తన సొంత రాశి అయినటువంటి మిథున రాశిలో బుధగ్రహం పునర్వసు నక్షత్రంలో ఉండి ఇరవై ఒకటో తేదీ వరకు, ఈ నెల అంటే జూన్ ఇరవై ఒకటో తేదీ వరకు తన యొక్క సొంత క్షేత్రంలో ఉండి కాస్త అందరికీ వెసులుబాటుగా ఉన్నాడు. కానీ ఇరవై రెండో తేదీ నుంచి దాదాపుగా వచ్చే నెల పదిహేడో తేదీ పద్దెనిమిదో తేదీ వరకు, జూలై వరకు కూడా ఆయన కర్కాటక రాశి శత్రు రాశిలోకి ఆ అడుగుపెట్టి ఈ నెల ఇరవై రెండున పునర్వసు నక్షత్రంలో ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఈ మూడు రోజులు, ఈ మూడు యొక్క తేదీల్లో కూడా ఆయన శత్రు నక్షత్రమైనటువంటి పునర్వసు నక్షత్రంలో ఉండటం, తర్వాత మిత్ర నక్షత్రమైనటువంటి మందగమనం కలిగినటువంటి శని నక్షత్రం పుష్యమి నక్షత్రంలోకి రావటం, దాదాపుగా అది ఏడో తారీఖు జూలై ఏడో తారీఖు వరకు కూడా పుష్యమి నక్షత్రంలో ఉంటూ కొన్ని రకాలైన ఫలితాలని, అట్లాగే ఏడో తారీఖు నుంచి మరలా పదిహేడు పదిహేడు పద్దెనిమిదో తారీఖు జూలై వరకు కూడా తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి ఆశ్లేష నక్షత్రంలోకి ఈ బుధగ్రహం సంచరిస్తూ మరి కర్కాటక రాశి అనేటటువంటిది మనకి చక్కటి సౌకర్యాన్ని, కంఫ ఎన్నో రకాలైనటువంటి కంఫర్ట్నెస్ని కూడా సూచించేటటువంటి స్థానము. ముఖ్యంగా ఎన్నో రకాలైనటువంటి విద్యలని, తల్లి యొక్క ప్రేమ అనురాగాలని, ఆ గృహాలకి సంబంధించినటువంటి విషయ పరిజ్ఞానాన్ని, అట్లాగే మాతృ సౌఖ్యము, గృహ సౌఖ్యము, భోజన సౌఖ్యము, ప్రయాణ సౌఖ్యము, ఇన్ని రకాల సౌఖ్యాలని ప్రసాదించే స్థానం చతుర్థ స్థానం. మరి ఇది చంద్రుడు అధిపతి కావటం, బుధుడు ఈ రాశిలోకి రేపు ఇరవై రెండవ తారీఖున అడుగుపెట్టి జూలై పద్దెనిమిదవ తారీఖు వరకు కూడా అక్కడే ఉండి తను నడిచేటటువంటి నక్షత్రానుసారము మరి శత్రు నక్షత్రంలో ఉండి ఆయన ఇచ్చేటటువంటి ఫలితాలు మేషరాశి నుంచి ద్వాదశ రాశులు అంటే మీనరాశి వారి వరకు ఏ ఏ రాశుల వారికి ఈయన ఏ ఏ ఆధిపత్యాన్ని కలిగి ఏ ఏ నక్షత్ర స్థితిలో ఉండి ఎటువంటి ఫలితాలని కలుగు చేస్తాడు అనేటటువంటి విషయ పరిజ్ఞానంలోకి మనం గనక అడుగు పెట్టగా ముందుగా మేషరాశిని మనం చక్కగా మేషరాశి నుంచి మీనరాశి వరకు చక్కగా ఈ నెల రోజులు ఏ విధంగా వారికి బుధగ్రహాన్ని అంటే వ్యాపార గ్రహం, వ్యాపారానికి అన్ని రకాల వ్యాపారాలకి సంబంధించినటువంటి గ్రహం ముఖ్యంగా బుధగ్రహం. కాబట్టి ఈ బుధగ్రహం ముఖ్యంగా ఈ యొక్క పేపర్ ప్రింటింగ్ వ్యవస్థలకి సంబంధించి ఏ అది డబ్బుల నోట్లు కావచ్చు, లేకపోతే ప్రామిసరీ నోట్లు కావచ్చు, పుస్తకాలు కావచ్చు, అచ్చు వేసేటటువంటి ఎటు ముద్రణాలయానికి ముద్రణలకి సంబంధించినటువంటి ఆ ప్రింటింగ్ ప్రెస్లు కావచ్చు, లేకపోతే టైప్ రైటర్స్ కావచ్చు, కంప్యూటర్ అంటే సాఫ్ట్వేర్ కంప్యూటర్స్ కావచ్చు, ఏదైనా సరే ముఖ్యంగా రైల్వే, తంతి తపాలా అంటే మనకి పోస్ట్ మ్యాన్లు, పోస్ట్ ఆఫీసులు, మనీ ఆర్డర్లు, ఇట్లా వీటికి సంబంధించినటువంటివి. అట్లాగే మన కమ్యూనికేషన్ వ్యవస్థ, ఆర్థికపరమైనటువంటి ఫోన్పేలు కానీ గూగుల్ పేలు కానీ ఇట్లాంటి ఆర్థికపరమైన వ్యవస్థ కావచ్చు, రచనలు, వ్యాసాలు రచించేటటువంటి అంటే చిత్ర పరిశ్రమలో ముఖ్యమైనటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు కానివ్వండి, బ్యాంకు వ్యవస్థలో అకౌంటింగ్ సంస్థకి సంబంధించినటువంటి ఆ అకౌంటెంట్స్గా అకౌంట్స్గా పనిచేసేటటువంటి వారు కానీ, చార్టెడ్ అకౌంట్స్ కానివ్వండి, ఇట్లా నటనా వృత్తికి సంబంధించి లేకపోతే ప్రింటింగ్ వ్యవస్థకి సంబంధించి చిత్ర పరిశ్రమలో ముఖ్య పరిశ్రమ ముఖ్యమైన వాటికి సంబంధించినటువంటి ఈ బుధుడు మరి చరరాశి, జలరాశి అయినట్టు జలరాశి అయినటువంటి శత్రురాశి అయినటువంటి ఈ యొక్క కర్కాటక రాశిలోకి ప్రవేశించినప్పుడు ఏ ఏ రాశుల వారికి ఏ ఏ భావాల పరంగా ఆయన ఫలితాలు ఇస్తాడో మరి ఇప్పుడు తెలుసుకుందాం. సింహరాశి సింహరాశి వారికి ఈ నెల జూన్ ఇరవై రెండవ తేదీ నుండి జూలై పద్దెనిమిదవ తేదీ వరకు కూడా బుధగ్రహము ద్వితీయ లాభాధిపతి అయి మరి కర్కాటక రాశిలో పన్నెండవ స్థానంలో ఉండడం ద్వారా వీరికి అనుకోని విధంగా భూములకి సంబంధించి గృహ సంబంధిత విషయాలలో ఆర్థికంగా కొన్ని నష్టాలు కలగటానికి అవకాశాలు ఉన్నాయి. అట్లాగే తల్లి యొక్క ఆరోగ్య విషయంలో తెలియకుండానే వీరికి హాస్పిటల్స్కి వెళ్ళడం ద్వారా తల్లిని హాస్పిటల్స్లో అంటే ఆవిడకి సంబంధించిన నా నరాల వీక్నెస్ కావచ్చు, నాడీ మండలానికి, అట్లాగే థైరాయిడ్కి సంబంధించినటువంటి, అదే కటి భాగంలో సంబంధించినటువంటి అంటే నడువు భాగానికి సంబంధించినటువంటి, ఈ వెన్నుపూసకి సంబంధించినటువంటి ఎన్నో రకాలైనటువంటి ఛాతీకి సంబంధించినటువంటి శ్వాసకోశ వ్యాధులకు సంబంధించినటువంటి విషయార్థమై కాస్త హాస్పిటల్స్కి వెళ్ళటం ద్వారా ధనము ఖర్చు అయ్యే అవకాశం కనిపిస్తోంది. అట్లాగే మీరు అనుకున్నటువంటి ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి, చక్కటి డబ్బు లభిస్తుంది. అట్లాగే అని అనుకునే లోపల అది మిస్ అవ్వటం, చేజారిపోవటం, మీరు మాట్లాడే ప్రతి మాటకి కూడా అక్కడ సరైనటువంటి ఫలితం కనిపించకపోవటం వలన కూడా మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. సరైనటువంటి అంటే మీరు చేసేటటువంటి ధన సంపార్జ ధన ఆర్జనకి సంబంధించినటువంటి వ్యాపార కార్యకలాపాలలో పాల్గొనడం ద్వారా, అటు ఇటు కాస్త దూరంగా తిరగడం ద్వారా ప్రయాణం చేసి ఇంటికి వచ్చే సమయానికి శరీరం అలవటం, తెలియని మానసిక బాధ, ఆ గృహంలో సరైనటువంటి సౌఖ్యకరమైనటువంటి సిచ్యువేషన్స్, సరైన మాట తీరు మీకు కనపడకపోవటం, అది తెలియక మీ కడుపు నిండకుండా భోజనం పెట్టకుండానే అది పెద్ద గొడవగా కలిగి మీకు మానసిక వేధ కలిగి బుద్ధిమాంద్య లోపం కలిగి కొన్ని దుర్వ్యసనాలుకి మీరు పాటుపడటం, ఇలాంటివన్నీ కూడా బుధగ్రహము పన్నెండవ స్థానంలో ఉండటం వల్ల జరుగుతోంది. అట్లాగే కొన్ని నాడీ మండల వ్యవస్థలో వ్యాధుల వలన కూడా మీరు ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అట్లాగే వేరే వారు ఎవరో తప్పు చేస్తే మీరు దానికి డబ్బు డబ్బుని చలానాగా కట్టడం, అంటే వెహికల్స్ కుటుంబంలో లేకపోతే మీ అన్నదమ్ముల్లో ఎవరో ఒకళ్ళు మీకు సంబంధించినటువంటి వ్యాపారానికి సంబంధించి మీరు బండిస్తారు, కారు ఇస్తారు. ఆ కారుని తీసుకువెళ్ళటం ద్వారా వీరు ఆ కారుని ఎక్కడో అక్కడ చిన్న యాక్సిడెంట్ రూపంలో చేయటము, లేకపోతే ఏ నీళ్ళల్లో పడిపోవటము, ఓ గుంతలో ఇరుక్కోవటము, ఏదో రకంగా వర్షం పడి తెలియకుండా ఆ కనపడక వారు వెళ్ళి ఎక్కడో అక్కడ గుద్దటము, ఇలాంటి వాటికి అనవసరమైనటువంటి కోర్టుల ద్వారా వెళ్ళటం, చలానాలు కట్టడం, దాని ద్వారా మీకు బుద్ధి విహీనత కలిగి చేసే వ్యాపారంలో ఆర్థిక లావాదేవీల విషయాలలో కొన్ని అప్రస్తుత నిర్ణయాలు తీసుకోవడం ద్వారా ఆర్థికంగా మీరు నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. అట్లాగే అప్పుల మూలకంగా బాధ ఎక్కువగా ఉంటుంది. కలత్ర మూలకంగా కుటుంబంలో కొన్ని లీగల్ ఇష్యూస్ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కుటుంబంలో ఎవరైతే లేకపోతే ఇరుగు పొరుగు వారు కానీ కుటుంబం ద్వారా కానీ కొంతమంది ఆగంతకంగా ఉన్నటువంటి వారి వలన ఇబ్బందులు కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వారి యొక్క సహాయ సహకారాలు మీకు లభించవు. చేసే సేవకా వృత్తిలో కూడా మీరు ఆశించినంత ధన ఆదాయం లేక మీరు మానసికంగా బుద్ధిని కోల్పోయి ప్రవర్తించేటటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఎంత పని చేసినా ఎంత కష్టపడ్డా కుటుంబంలో సరైన సౌఖ్యము కనపడదు. అనవసరపు మాటలు మాట్లాడడం ద్వారా కూడా మీ యొక్క ఆ ఆరోగ్యము క్షీణించే అవకాశం ఉంటుంది. కాబట్టి అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే తిరగండి. అవసరం లేకుండా ఊరికనే అటు ఇటు తిరిగి ధనాన్ని వృధా చేసుకోకుండా ఉండటం సింహరాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఓం. కాబట్టి ఈ విధంగా బుధగ్రహ పన్నెండవ స్థానంలో ఉండటం ద్వారా కొన్ని లాభాలు ఉన్నప్పటికీ కొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయి. అంటే పెట్టే పెట్టుబడి, ధన పెట్టుబడి విషయంలో అంటే భూముల పైన కానీ, వెహికల్స్ పైన కానీ, లేకపోతే సెకండ్ హ్యాండ్ వెహికల్స్ పైన కానివ్వండి, లేకపోతే లా లాభకరమైనటువంటి ఏదైనా అంటే అప్పుడే ప్రారంభం చేసినటువంటి ఒక గృహం, అపార్ట్మెంట్లో దా గృహానికి లోన్ తీసుకొని ఆ ధనాన్ని వెచ్చించి కట్టడం ద్వారా కొంత లాభం ఉంటుంది. కానీ ఆ ఆ యొక్క అడ్జస్ట్మెంట్స్ చేసే సమయంలో మీకు రావాల్సిన సహాయ సహకారాలు దొరక్క కొంచెం బుద్ధి చైతన్యం అనేది తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి బుధగ్రహానికి కాస్తంత మీరు ఆ లక్ష్మి లక్ష్మీ గణపతి ఆ హోమం చేసే చోట మీరు కూడా కాస్త పార్టిసిపేట్ చేయండి. అట్లాగే కాస్త గణపతి మంత్రాన్ని, ఆ గణపతి అష్టోత్తరాన్ని కానీ, ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని కానీ నిత్యము స్మరించడం ద్వారా ఆరోగ్యం బాగుంటుంది. వచ్చేటటువంటి ధనలాభాదులు మీ దగ్గరికి వచ్చడానికి గణపతి అనుగ్రహం పుష్కలంగా మీకు లభిస్తుంది. ఓం గం గణపతయే నమో.